సార్, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. మా ఇంట్లోంచి బిర్యానీ వీడియో పెట్టాను నేను.
బెంగళూరు rave party కేసులో నటి హేమ అరెస్ట్ అయ్యారు. సోమవారం సీసీబీ అధికారుల విచారణకు హేమ హాజరయ్యారు. అయితే రేవ్ పార్టీకి ఎందుకొచ్చారు, డ్రగ్స్ తీసుకున్నారా, అసలు ఈ పార్టీ గురించి మీకు ఎలా తెలుసు వంటి ప్రశ్నలు బెంగళూరు పోలీసులు అడగ్గా హేమ పొంతనలేని సమాధానాలు ఇచ్చిందట. అందుకే అధికారులు ఆమెను అరెస్టు చేశారు. అనంతరం కోర్టులో హాజరుపరచగా జూన్ పద్నాలుగు వరకు ఆమెను జ్యుడిషియల్ కస్టడీలో ఉంచాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే తానేం తప్పు చేయలేదని, తనను అక్రమంగా అరెస్టు చేశారని, నిజాయితీగా నిర్దోషిగా బయటకు వస్తారని నటి హేమ అంటున్నారు.
సార్, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. ఎక్కడ నేను లేను, నేను వచ్చేసాను, నేను అక్కడ లేను. బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను, నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచి బిర్యానీ వీడియో పెట్టాను నేను.